కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, విశేషమైనటువంటి శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే కుంభరాశి. చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అక్షరాల వారితో కుంభరాశి జాతకులే. కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు. వీరికి ఒకవైపు ఏళ్లనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. రాశిలోని శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ధర్మబద్ధంగా ఉన్నంత వరకు, ఆధ్యాత్మికంగా ఉన్నంత వరకు మీ యొక్క విజయాల్ని ఎవడు ఆపలేడు అని చెప్పి గమనించగలగాలి. అదే ధర్మబద్ధంగా లేకపోవడం, సరైన సమయానికి తిండి తినకపోవడం, సరైన కాల సమయంలో వ్యాయామం లేకపోవడం, సరైన కాలంలో టైం పంక్చువాలిటీ ఎప్పుడైతే లేనట్టు అపజయానికి మొదటి మెట్టు ఇదని చెప్పి గమనించాలి. సకాలంలో తిండి తినకపోతే వ్యాధులు, సకాలంలో పనిచేయకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ బదులు డిమోషను, సరైన కాలం సమయంలో వ్యాయామం చేయకపోతే ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టే పరిస్థితి ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి బ్రెయిన్ స్ట్రోక్ లాంటివి, పెరాలసిస్ లాంటివి, షుగరు, థైరాయిడ్ లాంటి దీర్ఘకాలికమైన చర్మ సమస్యలు, స్కిన్ డిసీజ్ లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పును నీటిలో పోసి కరిగించి కాలభైరవుడికి అభిషేకం చేసుకోవడం వలన కాలమంతా తిరగబడ్డ కాలమంతా కూడా మీకు అనుకూలించే కాలంగా ఉంటుందని చెప్పి గమనించాలి. ధనావాకు కుటుంబ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. తృతీయంలో బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వలన అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలతో ఎంతో జాగ్రత్త అవసరం. అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ గురువు, అర్ధాష్టమ శుక్ర సంచార స్థితి అవడం, 12 సంవత్సరముల తర్వాత శుక్ర భగవానుడు వృషభ రాశిలో సుక్షేత్రకంగా ఉంటూ గురువు చేత కలిసి ఉండడము ఒక రకమైన యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి. కాకపోతే అర్ధాష్టమ గురువు, అర్ధాష్టమ రవి చేత శుక్రుడు హస్తగతం అవ్వడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ తిథుల ఎందున ఎలాంటి శుభ కార్యక్రమాలు ప్రారంభించకపోవడం మంచిదని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. దూరావాయు జల ప్రయాణాలు ఆటంకాలు, డబ్బులు ఇస్తే తిరిగిరావు, పోలీస్ స్టేషన్లు, గొడవలు, ఒకవైపు ఈ శని యొక్క సంచార స్థితి కారణం వలన, అర్ధాష్టమ రవి కారణం వలన అనేక రకాలుగా ఇబ్బంది గురవుతున్నారు. ఇలాంటి కాల సమయంలో సకాలంలో తిండి, సకాలంలో నిద్ర, తగు వ్యాయామం వలన ఒత్తిడికి గురి కాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకునే మానవ ప్రయత్నం చేయండి. అంతా మంచే కలుగుతుంది.